Mahaa kumbhamela హిందువులకి సంబంధించిన పవిత్రమైనటువంటి పుణ్య కార్యక్రమాలలో ఇది ప్రప్రథమైనది. ప్రపంచం మొత్తంలో భక్తులకి సంబంధించిన అతిపెద్ద సమావేశం ఇది. కుంభం అనే సంస్కృత పదానికి తెలుగులో అర్థము కుండ లేదా కలశం. ఖగోళ శాస్త్రం ప్రకారము కుంభం అంటే రాశి అని అర్థం. అలాగే మేళ అంటే కలయిక లేదా కూటమి లేదా జాతర. kumbhamela పవిత్ర స్నానానికి 850 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఆదిశంకరాచార్యుల వారు దీన్ని ప్రారంభించారని కొంతమంది చెప్తారు. అలాగే 629 నుండి 645 మధ్య హర్షవర్ధనుని కాలంలో మన భారతదేశాన్ని సందర్శించినటువంటి హుయాన్ సాంగ్ అనే యాత్రికుడు ఆయన రాసిన రచనలో kumbhamela పుణ్యస్నానం గురించి ఒక ప్రస్తావన తీసుకొచ్చాడు. హిందూ సిద్ధాంతాలలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కూడా ఈ పుణ్యస్నానం గురించి ప్రస్తావన ఉంది. రాముడు, సీత, లక్ష్మణుడు ఈ పుణ్యస్నానాన్ని ఆచరించారని చెప్తారు. అలాగే మహాత్మా గాంధీ కూడా కుంభమేళాలో పుణ్యస్నానాన్ని చేశారు. కొందరు పండితుల ప్రకారము kumbhamela గుప్తుల కాలం నుండి ప్రారంభమైంది. సాగరమదనం జరిగినప్పటి నుండి కుంభమేళాని ప్రారంభించారని చరిత్ర చెబుతోంది. హిందూ పురాణ గాథల ప్రకారం పోగొట్టుకున్న శక్తులను తిరిగి పొందడం కోసం దేవతలు క్షీరసాగర మదనాన్ని పూనుకుంటారు. ఈ సందర్భంలో అమృత పాత్ర, అమృత కుండ అనేది బయటకు వచ్చింది. ఈ అమృతం కోసం రాక్షసులకి దేవతలకి మధ్య భీకర పోరు జరిగింది. ఈ యుద్ధము 12 రాత్రులు 12 పగలు జరిగింది. అంటే మన భూలోకంలో 12 సంవత్సరాలు అన్నమాట. ఈ యుద్ధ సమయంలో కుండ నుండి అమృతం పడిపోకుండా చంద్రుడు కాపాడతాడు. అలాగే కుండని రాక్షసులకి కనిపించకుండా గురుడు దాచుతాడు. కుండ పగిలిపోకుండా సూర్యుడు కాపాడతాడు. ఇంద్రుని కోపం నుండి శనిదేవుడు కాపాడతాడు. కాబట్టి ఈ 4 గ్రహాలు కలిసినప్పుడు కుంభమేళాన్ని నిర్వహించడం జరుగుతుంది. మోహిని రూపంలో ఉన్న విష్ణువు అమృతాన్ని రాక్షసుల బారి నుండి కాపాడే ఉద్దేశంతో అమృత పాత్రను తీసుకుని పారిపోతుంటాడు. ఆ సందర్భంలో ఆ కుండలో ఉన్నటువంటి అమృత బిందువులు భూమి మీద 4 ప్లేసుల్లో పడ్డాయి. అవి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఈ 4 ప్రాంతాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో, హరిద్వార్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో, ఉజ్జయిని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో, నాసిక్ మహారాష్ట్రలో ఉన్నాయి. సూర్యుడు బృహస్పతి అంటే జూపిటర్ గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. kumbhamela సమయంలో ఈ 4 ప్రదేశాల్లో భక్తులు ఆచరించేటువంటి పుణ్య స్నానాలు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి.
ఈ స్నానాన్ని షాహీ స్నానం లేదా రాజస్నానం అని అంటారు. ప్రయాగరాజులో గంగా, యమున, సరస్వతి కలిసేటువంటి త్రివేణి సంగమం దగ్గర, హరిద్వార్లో గంగా నదిలోను, ఉజ్జయినిలో సిప్రా నదిలో, నాసిక్లో గోదావరి నదిలో ఈ స్నానాలు ఆచరిస్తారు. kumbhamela సమయంలో ఈ నదుల్లో ఉన్నటువంటి నీరు అమృతంలా మారుతుందని భక్తుల నమ్మకం. ఈ నదుల్లో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని, ఆత్మశుద్ధి జరుగుతుందని, మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. కుంభమేళాలో స్నానం చేయడం వల్ల కేవలం ఆధ్యాత్మిక ప్రయోజనాలు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ నదులలోని బ్యాక్టీరియోఫేజ్లు మన ఆరోగ్యానికి మంచివని చెప్తారు. అలాగే శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ముందుగా సాధువులు, సన్యాసులు, మహంతులు స్నానం చేస్తారు. ఆ తర్వాత సామాన్య ప్రజలు స్నానం చేస్తారు. కుంభమేళాలో అనేక రకాల సాధువులు ఉంటారు. నాగా సాధువులు, కల్పవాసి సాధువులు, పారమహంస సాధువులు, ఉదాసీన్ సాధువులు, కిన్నర్ అఖాడా సాధువులు వంటి వివిధ రకాల సాధువులు ఈ మేళాకు హాజరవుతారు. అలాగే సన్యాసులు, మహంతులు, సామాన్య ప్రజలు, విదేశీయులు, సెలబ్రిటీసు, ఫర్ ఎగ్జాంపుల్ సినీ తారలు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు కూడా వస్తారు. హిందూ మతానికి సంబంధించిన వారే కాక బౌద్ధులు, జైనులు, ఇతర మతాల వారు కూడా ఈ కుంభమేళాకు వస్తారు. పవిత్ర స్నానాలతో పాటు కుంభమేళాలో మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, జపాలు, అన్నదానాలు, భజనలు, మతం ఆచారాల గురించి మత పెద్దల మధ్య చర్చలు, యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. హోటళ్ళు, ట్రాన్స్పోర్ట్, పూజా సామాగ్రి వ్యాపారము, భోజనం వంటి విభాగాల్లో వేల కోట్ల ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి. మొత్తం 4 రకాల కుంభమేళాలు ఉంటాయి. ఫస్ట్ది సాధారణ కుంభమేళం, సెకండ్ అర్ధ కుంభమేళం, థర్డ్ పూర్ణ కుంభమేళం, ఫోర్త్ది మహాకుంభమేళం. సాధారణ కుంభమేళము ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఏదో ఒక ప్రాంతంలో రొటేషన్ బేసిస్లో జరుగుతాయి. అర్ధ కుంభమేళము ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగరాజులలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళము ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో నిర్వహిస్తారు ఏదో ఒక ప్రాంతంలో. మహాకుంభమేళాన్ని 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజులో మాత్రమే నిర్వహిస్తారు. లాస్ట్ టైం 2013లో ప్రయాగరాజులో మహాకుంభమేళాన్ని నిర్వహించారు. మరి ఇప్పుడు 2025లో జరుపుతున్న కుంభమేళాన్ని కూడా మహాకుంభమేళా అని అంటున్నారు కదా. యాక్చువల్లీ డౌట్ వస్తుంది, ఎందుకంటే 2013లో ఒకసారి జరిగిందంటే మళ్ళీ 144 ఇయర్స్ తర్వాత జరగాలి కదా. మరి ఇప్పుడు జరిగేదాన్ని పూర్ణ కుంభమేళా అనకుండా మహాకుంభమేళా అని ఎందుకు అంటున్నారని డౌట్ వస్తుంది. ఎందుకంటే 2025లో సూర్యుడు, బృహస్పతి, చంద్రుడి అలైన్మెంట్ ఒక అరుదైన పద్ధతిలో జరిగింది.
అందుకనే పండితులు దీన్ని పూర్ణ కుంభమేళాగా కాకుండా మహాకుంభమేళాగా జరుపుకోవాలని చెప్పారు. ప్రతి kumbhamela సందర్భంగా భారత ప్రభుత్వం ప్రత్యేక స్టాంపుని విడుదల చేస్తుంది. 2013 కుంభమేళాలో 100 మిలియన్ల భక్తులు హాజరయ్యారు. ఇది యునైటెడ్ కింగ్డమ్, ఫ్రాన్స్, ఇటలీ దేశాల జనాభా కంటే ఎక్కువ. 2013 kumbhamela తాలూకు ఫోటోలని నాసా ఉపగ్రహాలు అంతరిక్షం నుంచి కూడా చిత్రీకరించాయి. kumbhamela సెక్యూరిటీ కోసం ప్రత్యేకంగా లక్షలాది మంది పోలీసులు నియమిస్తారు. ఎన్ఎస్జి కమాండోలని, బాంబ్ స్క్వాడ్ల బృందాలను నియమిస్తారు. 2019లో తొలిసారిగా మహిళా సాధువు కిన్నర అఖాడాకు అధికారికంగా ప్రవేశం లభించింది. ఈ మేళాలో అనేక హిందూ మఠాలు, ఆశ్రమాలు, స్వచ్ఛంద సంస్థలు భక్తులకు ఉచితంగా భోజనాన్ని అందిస్తాయి. kumbhamela సమయంలో ఇండియన్ రైల్వే ప్రత్యేక ట్రైన్లను నడుపుతుంది. 2019 కుంభమేళాలో మొట్టమొదటిసారిగా విమాన ప్రయాణం ద్వారా భక్తులను కుంభమేళాకు తీసుకురావడానికి ప్రత్యేకంగా ఎయిర్ రూట్స్ని కూడా ఏర్పాటు చేశారు. 2019 కుంభమేళాలోనే మొట్టమొదటిసారిగా డ్రోన్స్, సీసీటీవీలు, ఆన్లైన్ టికెటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు.
2025వ సంవత్సరంలో mahaa kumbhamela ప్రయాగరాజ్లో 13 జనవరి నుండి 26 ఫిబ్రవరి వరకు జరుగుతోంది.
ఇలా kumbhamela అనేది భారతీయ సంస్కృతికి ఒక అద్భుత ప్రతీకలా నిలబడుతోంది.